అందరికీ నమస్కారం. మాది గుమ్మడిదల మున్సిపల్ దోమాడు గ్రామం. మరి హెటిరో డ్రగ్స్ అని బొంతపల్లికి సంబంధించింది. విచ్చలవిడిగా వర్షం పడేది కొంచెం అయితే రసాయనాలు వచ్చేది ఎక్కువవుతుంది. ఇది కుంట పేరు నల్లకుంట, కానీ చూస్తే ఎర్రకుంట. ఎంత విచ్చలవిడిగా అంటే 5-6 మూటాలు రేసి మరి ఘోరంగా వదిలేసి ఏదో పంటకు 2000 3000 ఏదో ముష్టేసినట్టు వేసి ఊరి ప్రజలందరినీ నాశనం చేసి పిల్లలకు ఒకరొకరికి కంటి చూపు కనబడట్లేదు, ఏర్పోతుంది, కడుపులలో నొప్పులు, డైజెషన్ కాకపోవడము, ఇలాంటి చాలా ఘోరంగా అయిపోయింది. అది తట్టుకోలేక పొద్దుగాల వచ్చి చూసేసరికి పొలాలు ఎట్లా పండుతాయి, బియ్యం ఎవడు కొంటాడు, ఎట్లా బతకాలి మేము మా బతుకులంటే అయిపోయినాయి, మా పిల్లల బతుకులన్నా బాగుండాలనే ఉద్దేశంతో మరి నల్లకుంట చెరువు దగ్గరికి వచ్చి ఇదంతా వీడియోలు తీసుకోవడం జరిగింది. కనుక దీన్ని కంపల్సరీ గట్టిగా చర్యలు తీసుకొని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వాటర్ రాకుండా చూడాలని కోరుకుంటున్నాను. పక్షాలన ఉన్న ఊరి ప్రజలమంతా రైతులము ఏకంగా వచ్చి కంపెనీ దగ్గర ధర్నాలు కావచ్చు, లేదంటే చెరలోనే ఈసాలు తీసుకొచ్చి చెరలోనే అల్లనే మునిగి అల్లనే చావడం కూడా జరుగుతుంది.
ఇది దోమాడు గ్రామము, చెరువు వచ్చేసి నల్లగుంట చెరువు. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, గుమ్మడిదల మండల్, సంగారెడ్డి డిస్టిక్. గత 15-16 సంవత్సరాల నుంచి ఇదే తంతు. ఒక హెటిరో కంపెనీ ఈ ఎయిర్ ఫోర్స్ ప్రహార గోడ పక్కన హెటిరో కంపెనీ తప్ప ఇంకా వేరే కంపెనీ లేదు. హెటిరో కంపెనీ నుంచే ఇందులోకి విచ్చలవిడిగా వ్యర్థ జలాలను వదులుతున్నారు. ఈ వ్యర్థ జలాలను పంట నష్టపోతున్నాము, ప్రాణాలు నష్టపోతున్నాము, చిన్నపిల్లల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, మళ్ళా కాల్షియం దెబ్బతింటుంది, ఎముకలు మనుషుల లోపల ఎముకలు గుల్లైపోతున్నాయి, మరియు క్యాన్సర్కు కారకంగా కూడా మారుతుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ వాటర్ మొత్తం పొల్యూషన్ అయిపోయింది, పంటలు సరిగా పండవు. ఇక్కడ పండిన పంట మిగతా వాళ్ళకు అమ్మడం అంటే కొనుక్కోరు. ఇదే విధంగా ఈ దోమాడుగు సర్వనాశనం అవుతుంది. ఈ యొక్క కంపెనీ వలన పంచభూతాలు సర్వనాశనం అయిపోతున్నాయి. పంచభూతాలు గాలి, నీరు, భూమి, పొలము, వాయువు మొత్తం కాలుష్యం అయిపోయింది. ఇది దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేరు. ఇదివరకు చాలా పలుమార్లు మేము ఈ టాస్క్ ఫోర్స్కి ఇచ్చాము, పీసీబీకి ఇచ్చాము, ఎటువంటి స్పందన లేదు, ఎటువంటి చర్య తీసుకోలేదు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని దీనికి సంబంధించిన అధికారులను మా గ్రామం తరపున మేము ఆదేశిస్తున్నాము. దీనికి తక్షణమే చర్య తీసుకొని దీన్ని కాలుష్యం రాకుండా కట్టడి చేయాలని మనస్ఫూర్తిగా దోమాడు గ్రామ ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. చూడుర్రి, మా దోమడు గ్రామం బొంతపల్లికి సంబంధించిన హెటిరో డ్రగ్స్ కంపెనీ కింద నల్లకుంట చెరువు అని ఉంటుంది. అది ఎర్రకుంటగా మారి ఇగో పచ్చని పొలాలల్లో, ఇగో ఈ పొలాలల్లో ఇసొంటి ఇటువంటి కలర్ నీళ్లు ఎంత కెమికల్ వాసన వస్తుంది. కలెక్టర్లకు ఫిర్యాదు ఇచ్చినాము, పీసీబోలకు ఫిర్యాదు ఇచ్చినాము, అయినా సరే ఎటువంటి స్పందన ఉంటలేదు. వాళ్ళని కూడా కొనేస్తుర్రు, పైన ఎయిర్పోర్ట్లను కూడా కొనేస్తుర్రు. ఇటువంటి గ్రామంలో బతుకుతున్నాము. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి రెండు రెండు రోగాలు, మూడు మూడు రోగాలు ఉన్నాయి. కంపు వాసన చాలా ఎంత అంటే దరిద్రంగా వస్తుంది వాసన. కాకపోతే తప్పదు కాబట్టి ఈ కడుపు కోస పిల్లలకు కానీ ఎవరికి కానీ తగలొద్దని ఈ ఉద్దేశంతో దిగి మరి ఇలాంటిది పంపిస్తామనే ఉద్దేశంతో వచ్చినాము. ఈ దురద బాగా చాలా దురద కూడా వస్తుంది. దయచేసి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే చాలా కంపుగా ఉంది, వాసన కూడా చాలా ఘోరంగా ఉంది. కాబట్టి జర దయచేసి ఈ కలెక్టర్లకు వీళ్ళకి అందరికీ చూసి గమనించగలరని కోరుకుంటున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.